Hi అండి అందరికీ, welcome to my channel. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన పొనగంటాకు పచ్చడి అండి. ఇది చాలా ప్రయోజనాలు ఉన్నాయి దీనిలో, హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. వన్ వీక్ ఒకసారైనా టూ వీక్స్కి ఒకసారైనా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఒక గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో మెంతులు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను, టూ స్పూన్స్ ధనియాలు. ఇవి కొంచెం ఫ్రై కానివ్వాలి. ఇందులో కొంచెం మంచి స్మెల్ వచ్చేంతవరకు ఫ్రై అయ్యాక ఇందులోనే ఒక త్రీ స్పూన్స్ నువ్వులు వేసుకున్నాను. వై తెల్ల నువ్వులు వేసుకున్నాను, మీరు కావాలంటే నల్ల నువ్వులు కూడా తీసుకోవచ్చు. ఇవి కొంచెం ఫ్రై కానివ్వాలి. నేను ఇక్కడ క్వాంటిటీ ఒక నాలుగు కట్టల పొన్నగంటాకు తీసుకున్నానండి. దాని తగ్గ క్వాంటిటీలో చెప్తున్నాను. ఇక్కడ పచ్చిమిర్చి కూడా నేను ఎక్కువనే తీసుకున్నాను, ఇవి కారం లేవు. ఇందులో పొడి కారం వేస్తే బాగుండదు. ఎండుమిర్చి పచ్చిమిర్చి రెండే వేసుకోండి, చాలా బాగుంటుంది. లేదంటే మీకు కావాలంటే ఎండుమిర్చి స్కిప్ చేసి పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. అవి గోలినాక కొంచెం తీసి పక్కపెట్టి చల్లార్చుకోవాలి. చల్లార్చుకొని అదే గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక పొనగంటాకు మనం శుభ్రం చేసుకుని అందులో వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు మగ్గించుకోవాలండి ఆకుని. ఇలా మగ్గాలి. ఇలా మగ్గుతూనే టేస్ట్ బాగుంటుంది, లేదంటే పచ్చిగా వస్తుంది. పచ్చి వాసన పోయేంత వరకు అయితే కంపల్సరీ మగ్గించుకోండి. నేను ఇక్కడ రోట్లో దంచుతున్నాను, కావాలంటే మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చు. మనం ఫస్ట్ ఎంపిన నువ్వులను ధనియాలు వేసి మంచిగా కచ్చపచ్చగా దంచుకోవాలి. దంచుకున్నాక అందులోనే ఒక ఐదారు వెల్లుల్లి వేసుకున్నాను. అవి కూడా కచ్చపచ్చగా దంచుకొని మన టేస్ట్ తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ముందే చింతపండు ఒక నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టి ఉంచుకున్నాను. అదిని వాటర్తో సహా వేసుకుంటున్నాను. వాటర్ మీకు కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు, లూజ్గా వేసుకోవాలనుకుంటే. నేను ఇక్కడ కొంచెం గట్టిగా ఉండేటట్టు చేసుకున్నాను. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ దంచుకుంటున్నాను. ఇందులోనే మనం మగ్గించి పెట్టుకున్న పొనగంటాకు కూడా వేసి దంచుకోవాలి. ఇది కొంచెం కచ్చపచ్చగా దంచుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, మరీ పేస్ట్ లెక్క చేసుకోవద్దు. ఇలా కచ్చపచ్చగా ఉండేటట్టు చూసుకోండి. ఇది ఒక గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు దీన్ని పోసి ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. ఒక గిన్నెలో కొంచెం ఆయిల్ తీసుకున్నాను. అందులోనే పచ్చి శనగపప్పు, కొంచెం జీలకర్ర, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి తీసుకున్నాను. అవి కొంచెం ఫ్రైగా ఉన్నాయి. అందులో కరివేపాకు వేసి కరివేపాకు కూడా ఫ్రై అయ్యాక ఫ్రై కానివ్వాలి మంచిగా. ఫ్రై అయ్యాక అందులో చిటికెడు పసుపు వేసుకున్నాను. ఇక్కడ కావాలంటే పసుపు స్కిప్ చేయొచ్చు. కొంచెం వెల్లుల్లి కొంచెం కచ్చగా దంచి వెల్లుల్లి వేసుకున్నాను. వెల్లుల్లి కూడా స్కిప్ చేయొచ్చు, మీకు టేస్ట్ అంటే నోటికి తగలాలనుకుంటే మాత్రం వేసుకోండి. వేసుకుంటే మాత్రం టేస్ట్ బాగుంటుంది. ఇదంతా మనం నూరు పెట్టుకున్న పచ్చళ్ళలోకి షిఫ్ట్ చేసి ఒకసారి కలుపుకున్నామంటే ఇంతేనండి పచ్చడి. ఇది కంటి సమస్యను కూడా చాలా వరకు నయం చేస్తుంది. ఇప్పుడు చిన్నపిల్లలు అందరు స్పెట్స్ పెట్టుకుని ఉంటారు, కంపల్సరీ తినిపించండి పిల్లలకి. Thank you for watching. Please subscribe.